హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఫుడ్ ఐటమ్స్ మీద డిస్కౌంట్స్, ముఖ్యంగా 1+1 మెనీ సేవింగ్స్, ఎక్కువగా సేవ్ చేసేవి ఏమున్నాయో పర్సంటేజీ చూద్దాము. పిల్లలు ఎక్కువగా ఇష్టంగా తినే ఐటమ్స్, బిస్కెట్ ఐటమ్స్, కారా ఐటమ్స్, స్వీట్స్ ఇట్లా చాలా ఉంటాయి మాల్స్లో, సిటీ మాల్స్లో. ఈరోజు పిల్లలకి చిల్డ్రన్స్కి ఏమున్నాయో ఒకసారి చూద్దాం. బాగా డిస్కౌంట్స్ 1+1 అయితే చాలా కనిపిస్తున్నాయి, ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి మనకి మ్యాక్విటీస్ బటర్ కుకీస్ 1+1 ఇచ్చారు, ఒకటికొకటి ఫ్రీ. ఫ్రెష్ ఐటమ్స్ ఒకటికొకటి ఫ్రీ. బాగుంది, ఆఫర్ బాగుంది. అలాగే సేవింగ్స్ క్రెమికా అంటారు ఇక్కడ, ట్రూఫిల్స్ పిల్లలు చాలా ఇష్టంగా తింటారు ఇవి. చాకోఫిల్ 30% సేవింగ్స్ ఇచ్చారు, డార్క్ ఫ్యాంటసీ. అలాగే సన్ఫీస్ట్ వారి డార్క్ ఫ్యాంటసీ మీద చాకోనట్ 15% సేవింగ్ ఇచ్చారు. ఇది వచ్చేసి 100 గ్రామ్స్, ఎంఆర్పి మనకి 75 రూపీస్ కనిపిస్తుంది. దీని మీద 15% డిస్కౌంట్లో మనం కొనుక్కోవచ్చు. ఇక్కడ మంచి గుడ్ ఆఫర్ కనిపిస్తుంది, ఫ్యామిలీ ప్యాక్ బ్రిటానియా టైగర్. పిల్లలు చాలా చాలా ఇంట్రెస్ట్గా తింటారు ఇవి, famous. Buy one get one free. ఇది వచ్చేసి 400 grams Britannia Tiger crunch, 150 rupees per each. అయితే 1+1 మనకి ఒకటి ఫ్రీగా ఇచ్చారు. ఫ్యామిలీ ప్యాక్ ఆఫర్ బాగుంది, చాలా బాగుంది, గుడ్ ఆఫర్. అట్లాగే ఇక్కడ డార్క్ ఫ్యాంటసీ సన్ఫీస్ట్ వారిది 300 grams, MRP 170 rupees, special price 115 rupees. Wow, offer చాలా చాలా బాగుంది. డార్క్ ఫ్యాంటసీ చాకో ఫీల్స్ సన్ఫీస్ట్ వారిది మంచి ఆఫర్. అట్లాగే ఇంకా చాలా ఉన్నాయి ఇక్కడ ఆఫర్స్, చాలా చాలా కనిపిస్తున్నాయి. వీటిలో వచ్చేసి మనకి 1+1 ఎక్కువగా కనిపిస్తున్నాయి ఈ ర్యాక్లో.
ఇక్కడ మనకు వచ్చేసి శ్వేత తెలుగు ఫుడ్స్, తెలుగు ఫుడ్స్ వారిది jackfruit chips 1+1, buy one get one, ఒకటి ఒకటి ఫ్రీ. MRP 85 rupees, మనకి ఒకటి కొంటే ఒకటి ఫ్రీ. ఆఫర్ చాలా బాగుంది, మీరు ట్రై చేయండి. ఇక్కడ కారా బూంది సేమ్ తెలుగు ఫుడ్స్ వారిది. Traditional snacks Andhra mixture, buy one get one, కారా బూంది. అట్లాగే ఇక్కడ కారపూస, చిట్టి చెక్కలు, బారు చెక్కలు, ఫుడ్ ఐటమ్స్ చాలా ఉన్నాయి. పిల్లలకి పెద్దవారికి అందరికీ చాలా ఇంట్రెస్టెడ్గా ఇష్టంగా తింటారు ఇవి. అట్లాగే సన్న కారపూస buy one get one. Wow, చాలా చాలా ఆఫర్స్ ఎక్కువ ఉన్నాయి, మీరు ట్రై చేయండి. ఇక్కడ ఆనియన్ చక్రాలంట, అలాగే రిబ్బన్ పకోడీ, ముళ్ళు మురుక్కులు అన్నీ కూడా తెలుగు ఫుడ్స్ వారివి. 1+1, ఒకదాని మించి ఒకటి పోటీగా పోటా పోటీగా చాలా చాలా ఆఫర్స్ ఉన్నాయి. ఆల్ ఫుడ్ ఐటమ్స్ పిల్లలు పెద్దవారు అందరూ చాలా ఇంట్రెస్టెడ్గా తినొచ్చు. మీరు ట్రై చేయండి. నేనైతే చాలా తీసుకున్నాను, తీసుకుంటున్నాను, ఆల్మోస్ట్ చాలా తీసుకున్నాను. ఓకే ఫ్రెండ్స్, మీ కనుక ఈ కంటెంట్ నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.